అందరికీ నమస్కారం. మన పెద్దలు పండితులు తరచుగా కొన్ని నియమాలను చెబుతుంటారు. ఇలా చేయకూడదు, అలా చేస్తే దరిద్రం వస్తుందని మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. మనకు తెలియకుండా నిర్లక్ష్యంతో మనం చేసే కొన్ని పనులు అమంగళకరంగా మారి ఆర్థిక సమస్యలకు, కుటుంబ కష్టాలకు దారితీస్తాయి. మన దైనందిన జీవితంలో మనం తెలియక చేసే ఆ అమంగళకరమైన పనులేంటి, వాటిని సరిదిద్దుకోవడం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నియమాలు పాటించడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం, Annapurna Devi ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ నియమాలు కేవలం ఆచారాలు మాత్రమే కాదు, మన జీవితంలో క్రమశిక్షణ, శుభ్రత మరియు ఇతరుల పట్ల గౌరవాన్ని సూచిస్తాయి. పూజా సమయంలో పాటించవలసిన నియమాలు. స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకుని గుడికి వెళ్లకూడదు. అలాగే ఇంట్లో కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటుందని నమ్మకం. ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ చేయకూడదు. స్నానం చేయకుండా ముగ్గు వేయకూడదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. మంగళవారం, శుక్రవారం ఇంటి పూజ గదిని దులపకూడదు. స్త్రీలు నిలబడి పూజ చేయకూడదు. దీపారాధనకు వాడే కుందులు శుభ్రం చేయకుండా వాడకూడదు. పూజలో ఒక దీపంతో మరొక దీపం వెలిగించకూడదు. అగ్గిపుల్లతో ఒత్తులను వెలిగించకూడదు. దీపం పడమర దిశలో వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు కలుగుతాయి. వేరుశెనగ నూనెను పూజలో అస్సలు వాడకూడదు. మిట్టమధ్యాహ్నం ఇంట్లో పూజ చేయకూడదు. హడావుడిగా కాకుండా మనసు దేవునిపై పెట్టి ప్రశాంతంగా పూజ చెయ్యాలి. దేవునికి కనీసం చక్కెర అయినా నైవేద్యంగా పెట్టకుండా పూజ చేయకూడదు. ఎండిపోయిన పూలను పూజ గదిలో ఉంచకూడదు. వాటిని పారే నీటిలో పడేయాలి. పూజగదిలో ఎప్పుడూ విరిగిన విగ్రహాలను ప్రతిష్ఠించకూడదు. ఇంటి పరిశుభ్రత మరియు దినచర్యా నియమాలు. స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయకూడదు. మాట్లాడుతూ లేదా అరుస్తూ వంట చేయకూడదు. ఇంటిని ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచకూడదు. చీపురును నిల్చోబెట్టకూడదు. రోలు రోకలిబండలు వాడిన తర్వాత కడగకుండా అపరిశుభ్రంగా ఉంచకూడదు. సాయంత్రం పూట బట్టలు ఉతకకూడదు. బట్టలు ఉతికిన నీటిని కాళ్లపై పోసుకోకూడదు. ఇలా చేస్తే జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపుపైన వేయకూడదు. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. నిద్రలేవగానే దుప్పటి విదిలించి మడవాలి. ఇలా దుప్పటి మడవకుంటే అదే దరిద్ర దేవత ఆసనంగా మారుతుంది. ఆహార నియమాలు. మనం ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకూడదు. అలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. భోజనం పెట్టిన తర్వాత అన్నాన్ని మనిషి కోసం ఎదురుచూసేలా చేయడం నష్టం చేకూరుస్తుంది. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. చీకటిలో భోజనం చేయకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. ఇతర నియమాలు. బయట నుండి వచ్చాక కాళ్లు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఉదయం నిద్రలేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. బీరువాకు అద్దం ఉండకూడదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వీటిని ఎవరికి ఇచ్చినా చేతితో ఇవ్వకూడదు. పక్కన పెడితే వాళ్లే తీసుకుంటారు. మహిళలు తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు 3 కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకుని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి.
శనివారం గుమ్మడికాయ కొనకూడదు. నల్లని వస్తువులు, కత్తర్లు, కత్తులు, చెప్పులు, బూట్లు కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత పూలు కోయకూడదు. రాత్రి సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు తీయకూడదు. మంగళసూత్రానికి పిన్నీసులుగాని ఇనుముకు సంబంధించిన వస్తువులు కాని పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఈ నియమాలు మన జీవితంలో క్రమశిక్షణ, గౌరవం మరియు శుభ్రతను నేర్పిస్తాయి. వీటిని పాటించడం ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి దరిద్రం తొలగిపోతుందని మన పెద్దలు చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.